దిగాలి జెంట్స్ ప్లీజ్. మీరు కూర్చోవాలన్న మండల్ వైజ్గా పిలుస్తాం, మీరు అందరు రావాలి. దొబ్బులాడితే మీరే ఖరాబ్ అవుతారు. లైన్గా రావాలి, మండల్ వైజ్గా చెప్తాం. లక్కచెర్ల బీఆర్ఎస్ విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి సీనియర్ నాయకులు. జరాగానే అందరూ ఉండాలి ప్లీజ్. ఫస్ట్ గర్ల్స్కి అండి, లేడీస్కి అండి, ఆడవాళ్లకు. మీరు దొబ్బులాడితే మీరే లాస్ అవుతారు. నిదానం అన్నా, ఇక్కడ సైడ్ ఇడవాలి ప్లీజ్. ఇక్కడ సరే లేడీస్ ప్లీజ్. అలా లేడీస్, ఏ బాబు దిగువ చెప్తేనా రాములనా. ఫస్ట్ లేడీస్ అనా జర ఇంటికి రా, ఇంటికి కొద్దిగా ఇంటికి. ఒకరొకరు ఫోటోలు అన్నా దయచేసి మీరు. లక్ష్మీబాయ్, సుశీలాబాయ్, సుస్మితరా, మంజులాబాయ్, లక్ష్మీబాయ్, కల్లమ్మ వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచి రామన్న ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి స్వాగతం సుస్వాగతం. అలా అందరు సైలెంట్గా ఉంటే దిగుతారు, టెన్షన్ పడద్దు. Thank you. మన పాప లక్కచెర్లలో తొండలు కావాలి, కంది పంటలు అని చెప్పిన అదే వివరంగా ఈరోస్తుంది. Lakkacherla BRS party joining ladies ఎంబడి విష్ణువర్ధన్ రెడ్డి జాయిన్ కావాలి. మీరు దిగాలి కదా అన్న, సౌండ్ జర దిగ పంపిస్తారు పాపం. ఏమే లకచర్ల విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి జాయిన్ అవుతున్నాడు. సంగం వెంకటయ్య కాంగ్రెస్ మాజీ వార్డు మెంబర్, మెల్లగానే దొబ్బదు. అరే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడనా సంగం వెంకటయ్య, సంగం వెంకటయ్య. నీరటి రాఘవేందర్ ఉప సర్పంచ్ నీరటి రాఘవేందర్. అర్జున్ మదరప్ప, అర్జున్ మదరప్ప, రమేష్, తుడుం వెంకటయ్య, గోపాల్, నీలి రవి, నీలి రాజు, మాణిక్ గారి శేఖర్, మెల్ల. మాణిక్య జోష్, కావాలి శ్రీనివాస్, కావాలి అనిల్, కర్తాల హనుమంత్, హనుమప్ప రమేష్, హనుమప్ప రమేష్, గుండెమాని రాములు, గుండెమాని రాములు. అన్న జైనింగ్ అయ్యేటోళ్ళు ఉండాలి, ఈడ పేరు దాటోళ్ళు, మిగతా వాళ్ళు ఫోటో లాస్ట్లో ఉంటుంది, దొబ్బకండి భయ్. దుద్యాల మండల్ కుదురుమల్ల మడిగ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కె లక్ష్మప్ప, లాలప్ప, కె కృష్ణప్ప, వెంకటప్ప ఫస్ట్ పార్టీలో జాయిన్ అయ్యేటోళ్ళు రావాలి దయచేసి. కుదురుమల్ల కె సాయిలు, వెంకట్రాములు, దౌలతాబాద్ మండల్ మైనార్టీల ఉద్యమకారుడు, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు, రీసెంట్గా కాంగ్రెస్లో వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ అవుతున్నాడు కాబట్టి స్వాగతం సుస్వాగతం. జైనింగ్ ఉన్నోళ్ళే ఉండాలి దయచేసి, ఫోటో అందరు దిగుతారు. జైనింగ్ ఉన్నోళ్ళు భోజప్ప, చరణ్, G Hanumanthu, Goshappa, Roshan Misha, Suresh Mogulappa, MD Nayeem. దయచేసి ఇట్లుంటే ఎవరికి ఫోటో దిగారు, మీరు గుర్తించుకోవాలి. పార్టీ జైనింగ్ వాళ్ళకు ఫస్ట్ అవకాశం ఇవ్వండి. Lakacherla GP V Raju, R Raju, Hanumanthu, Shankar, Balunayak, RB Thanda, రోటి బండ తండా నుంచి నేను పార్టీలో జాయిన్ అయ్యేటోళ్ళే రండి, మిగతా వాళ్ళకు టైం ఇస్తాడన్న దొబ్బులాడకండి దయచేసి. Bhashya Nayak, Bhashya Nayak, Banke Nayak, P Gopal, P Chander, Bhumin Bhai, Kamibhai, Sonibhai, Babu, Govindu, Gopal, Krishna, Sushil, Sakru Nayak, Vijay, Pratap, Roop Singh, Sanjay, Chandubhai, Gopal, Taranayak, Santosh, Ravi, Naresh, Mangesh, Ganesh, Hanumanthu, Teja, Srinivas, Vinod. Hakimpet గ్రామం కె శివకుమార్, శ్రీహరి గౌడ్, నర్ల చిన్నయ్య, సోమలి, నర్ల చిన్నయ్య, సోమలి శ్రీశైలం, కె ఆనంద్ వస్తారు. జైన్ అయ్యేటోళ్ళ రమన్. బొమ్మరాస్పేట మండల్, మూడిమామిల తండా, బొమ్మరాస్పేట మండల్, దేశనాయక్, మోతీలాల్, భీమ్లా నాయక్, పర్ష నాయక్, నర్ష నాయక్, మోతీలాల్, గణేష్ నాయక్, రతన్ నాయక్, రాకేష్ నాయక్, శంకర్ నాయక్, భీమ్లా నాయక్. కుదురుమల్ల గ్రామం, మొగలప్ప, యాకూబ్, హనుమంత్. ఇట్లా రావాలి, లైన్గా రావాలి జైన్ అయ్యేటోళ్ళు.
గోకపసలాబాద్ దౌలతాబాద్ మండల్ గోకపసలాబాద్ గ్రామం ఎంపీటీసీ కేశవరెడ్డి గారు మాజీ ఆయన ఆధ్వర్యంలో అందరు దయచేసి దొబ్బులాడకండి, ఫోటో అవకాశం వస్తుంది. దౌలతాబాద్ మండల్ గోకపసలాబాద్ గ్రామం. గోకపసలాబాద్ సోపి, MD Abdul, Balu, MD Rauf, MD Rauf, MD Riyaz, Khader Mohammed, Srisailam Chennappa, B Ramulu, M Pentappa, Khadir. MPTC Keshavareddy గారు మన బీఆర్ఎస్ పార్టీ ఓలా ఆయన ఆధ్వర్యంలో.